మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number 7842323399.
Pak మాజీ ప్రధాని imran khan కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. రహస్య పత్రాలను బయటపెట్టారన్న ఆరోపణలపై పెట్టిన సైఫర్ కేసులో కీలక తీర్పు వెలువరించింది. అయితే అందరూ ఊహించినట్లే తీర్పు ఉందన్న వాదనలు వెలువెత్తుతున్నాయి. అదే సమయంలో ఈ కేసు తీర్పు రెండు ప్రభుత్వ కుట్రేనని ఇమ్రాన్ పార్టీ ఆరోపిస్తోంది.
ఎన్నికల ముంగిట pakistan మాజీ ప్రధానమంత్రికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. రహస్య పత్రాలను బయలుపరిచారన్న ఆరోపణలపై ఆయనతో పాటు ఆయన సన్నిహితుడు షా మహ్మద్ ఖురేషికి pakistan కోర్టు 10 ఏళ్ల జైలు శిక్ష విధించింది. Official secrets act special court న్యాయమూర్తి అబ్దుల్ హస్నాత్ జుల్కర్నైన్ ఈ మేరకు తీర్పు వెలువరించారు. ప్రస్తుతం imran khan ఉన్న రావల్పిండిలోని అడియాలా జైలులోనే కేసు విచారణ ముగించారు. ఈ కేసులో స్పెషల్ కోర్టు జరిపిన విచారణను విధించిన శిక్షను ఇస్లామాబాద్ హైకోర్టు గతంలోనే తోసిపుచ్చింది. కేసు తప్పుల తడకగా ఉందని ఆక్షేపించింది. దాని తర్వాత ప్రభుత్వం అఫీషియల్ సీక్రెట్స్ యాక్ట్ 2023ను తీసుకువచ్చింది. దాని ఆధారంగానే ప్రస్తుత తీర్పు వెలువడింది. అయితే ఈ కేసులో దోషులుగా తేలిన imran khan, ఖురేషీలు తమను కొంతమంది బలి పశువులుగా చేశారని ఆరోపించారు. ఈ కోర్టు చేసిందని చెబుతున్న విచారణ అంతా ఓ జోకని ఇమ్రాన్ కొట్టిపడేశారు. ప్రభుత్వ న్యాయవాదులు తమ తరపు న్యాయవాదులు కూడా కుమ్మక్కైపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా ఫిబ్రవరి 8న pakistan లో సాధారణ ఎన్నికలు జరగనున్నాయి. మరో మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ను అధికారంలోకి తీసుకురావాలని సైన్యం ప్రకటిస్తున్నప్పటికీ జనాదరణ ఇమ్రాన్కే ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఆయనను బయటకు రాకుండా జైలు పాలు చేయడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. తాజా తీర్పు అందులో భాగంగానే వచ్చినట్లు నిపుణులు పేర్కొంటున్నారు. మరోవైపు 4 ఏళ్లుగా లండన్లో స్వీయ నిర్బంధంలో ఉంటున్న తన తండ్రిని సైన్యమే స్వదేశానికి రప్పించిందని నవాజ్ షరీఫ్ కుమార్తె మరియం షరీఫ్ వ్యాఖ్యానించారు. తద్వారా నవాజ్కు సైన్యం అండదండలున్నాయని ఆమె ఒప్పుకున్నట్లయింది. మరోవైపు ఇమ్రాన్ పై పెట్టిన సైఫర్ కేసు అనేది దౌత్యపరమైన సమాచారానికి సంబంధించిన అంశం. గతేడాది మార్చిలో వాషింగ్టన్లోని రాయబార కార్యాలయం పంపిన రహస్య దౌత్య కేబుల్ను బహిర్గతం చేశారని imran khan పై ఆరోపణలొచ్చాయి. దీంతో అధికారిక రహస్యాల చట్టాన్ని ఉల్లంఘించారనే ఆరోపణలపై ఆయనపై కేసు నమోదైంది. అయితే ఈ కేసులో తనను ప్రధాని పదవి నుంచి తప్పించేందుకు కుట్ర జరుగుతుందని అప్పట్లో ఇమ్రాన్ ఆరోపించారు. ఆ తర్వాత 2022 ఏప్రిల్ నెలలో అవిశ్వాస తీర్మానంలో ఓడి పాక్ ప్రధాని పదవి నుంచి వైదొలిగారు.
తోషఖానా కేసులో ఇస్లామాబాద్ కోర్టు 3 ఏళ్ల జైలు శిక్ష విధించగా ఆగస్టు 5, 2023లో ఇమ్రాన్ జైలు పాలయ్యారు. అయితే ఇస్లామాబాద్ హైకోర్టు ఆయన శిక్షను రద్దు చేయగా ఇతర కేసుల్లో ఆయన్ను పోలీసులు నిర్బంధించారు. ఊహించినట్టే సంచలనం రేపిన సైఫర్ కేసులో ఆయన దోషిగా తేల్చింది ప్రత్యేక న్యాయస్థానం. ప్రధానిగా ఉన్నప్పుడు నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించారని, తన అధికారాన్ని దుర్వినియోగం చేశారనే ఆరోపణలను ఎదుర్కొంటున్నారు imran khan. కొన్ని రహస్యాలను నిబంధనలకు వ్యతిరేకంగా వాషింగ్టన్లోని తమ దేశ రాయబారికి పంపించారని, సైఫర్ లీకులను చేరవేశారనేది ఆయనపై ఉన్న ప్రధాన ఆరోపణ. సైఫర్ లీకుల వ్యవహారంలో అప్పటి విదేశాంగ శాఖ మంత్రి షా మహ్మద్ ఖురేషీ ఇమ్రాన్కు సహకరించినట్లు ఆరోపణలున్నాయి. వీటిపై సమగ్ర దర్యాప్తుకు ఆదేశించింది ప్రభుత్వం. ఈ క్రమంలో పోలీసులు imran khan, ఖురేషీపై కేసులు నమోదు చేశారు. ఈ కేసును సత్వరమే విచారించడానికి ప్రత్యేక న్యాయస్థానాన్ని ఏర్పాటు చేశారు. అయితే దీనిపై పీటీఐ అభ్యంతరం వ్యక్తం చేసింది. అప్పీల్కు వెళతామని తెలిపింది. సార్వత్రిక ఎన్నికల వేళ తమ నేతలపై అక్రమ కేసులను బనాయించి రాజకీయ లబ్ధి పొందాలని అధికార పార్టీ భావిస్తున్నట్లు ఆరోపించింది. పాకిస్తాన్లో 2024 ఫిబ్రవరి 8న సాధారణ ఎన్నికలు జరగనున్న తరుణంలో ఈ పరిణామం చోటు చేసుకోవడం సంచలనంగా మారింది. ఈ ఎన్నికల్లో అనేక సవాళ్ల మధ్య imran khan పార్టీ దూసుకుపోతోంది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ప్రస్తుతం ఆయనకు ఎన్నికల గుర్తు కూడా లేదు. ఇదిలా ఉంటే గత ఏడాది ప్రధానమంత్రి పదవి నుంచి దిగిపోయే ముందు imran khan బహిరంగ ర్యాలీలో మాట్లాడారు. తమ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన కుట్రకు ఆధారం ఇదేనని కొన్ని పత్రాలను ఆ సమయంలో ప్రదర్శించారు. అమెరికాలోని pakistan ఎంబసీ నుంచి తాను వాటిని సేకరించానని వివరించారు. 2022లో pakistan అధ్యక్ష పదవిచ్యుతుడైన తర్వాత imran khan ఓ ర్యాలీలో pakistan ప్రభుత్వం అమెరికా పైన సంచలన ఆరోపణలు చేశారు. pakistan అధ్యక్షుడిగా తనను తొలగించాలని అమెరికా కోరుకుందని, తనను తొలగించడానికి అమెరికా కుట్ర చేసిందని imran khan పేర్కొన్నారు. అందుకు ఇదే ఆధారమని రహస్య లేఖను చూపించారు. అమెరికా ఆదేశాలకు అనుగుణంగా pakistan మిలిటరీ ప్రభుత్వం నడుచుకుందని ఆరోపణలు గుప్పించారు. ప్రభుత్వం అన్ని విధాలుగా దాడి చేస్తుండగా ఆ ఎన్నికల్లో ఎలక్టరల్ సింబల్ లేకుండానే పీటీఐ పోటీ చేస్తోంది.